ఆంధ్ర తెలంగాణలో ఎండలు వచ్చాయంటే ప్లాస్టిక్ కూలర్లు ఎక్కువగా వాడతాం కదా. అయితే నార్త్ ఇండియన్ వాళ్ళండి ఇండ్లు కట్టించుకునేటప్పుడే కిటికీ వెనక ఒక ఇనుప స్టాండ్ కూడా పెట్టించుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఇనుపవి కూలర్లు ఎక్కువగా వాడతారు. గాలి అయితే ఏసీ గాలిలాగా వస్తుంది. మేమేమో జాలిది కిటికీ ఓపెన్ చేసేసరికి ఒకరోజు ఉడతను, ఒకరోజు కబూతర్ వచ్చింది. ఈసారి పాము వస్తుందేమో అనేసి మా ఆయనకు చెప్తే, నాకు తెలియదబ్బా ఏం చేసి నువ్వు ఎలా కంప్లీట్ చేయాలా అంటే సరే అనేసి ఇంకా మా ఆయన కిటికీలోకి అయితే కూలర్ని పెట్టించేసి కింద అయితే రాళ్ళు పెట్టాడు ఇచ్చాడనమాట. మా ఆయన ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక పని చేపిస్తూనే ఉంటాను, ఖాళీగా అస్సలు ఉంచను అనమాట. ఎందుకంటే మా వారికి టైం చాలా తక్కువ ఉంటుంది, కానీ ఉన్న రోజులే యూస్ చేసుకుంటాను. ఇంకా బయట నుంచి అయితే అట్టపట్టి అయితే తీసుకొచ్చాడు. దానికి తగినంతగా షేప్ అయితే కట్ చేసి లోపలికైతే దూర్చేసాడు అనమాట. గాలి రావడానికి మా ఆయన అయితే సర్కిల్ షేప్లో అయితే మొత్తం అయితే కట్ చేసిండు. ఇంకా గాలి వచ్చినా ఏదైనా దొబ్బ దొబ్బినా కింద పడకున్నట్లుగా తీగలు అయితే అట్టపెట్టకైతే కట్టేశారనమాట. మా ఆయన అంటున్నాడు, మన సబ్స్క్రైబర్ చూస్తే నాకు ఫుల్ ఆర్డర్లు అన్నాడు. మీరు పెట్టే కామెంట్స్ మీద ఉంది ఆర్డర్లా ఏంటో.